హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో ఎగ్ దమ్ బిర్యానీ అండి. చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా ఇలా అయితే ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ మామూలుగా ఉండదు, అంతా బాగుంటుంది. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఆరు కోడిగుడ్లు అయితే తీసుకొని నీట్గా ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక బౌల్ అయితే పెట్టుకొని అందులో హాఫ్ కప్ ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ అన్నీ కూడా వేసుకొని ఎగ్స్ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా ఎగ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగంత కారం అయితే వేసుకొని మరో టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. మీకు ఎగ్స్ ఘాట్లు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఎగ్స్ ఘాట్లు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఎగ్స్కి ఘాట్లు ఏం పెట్టలేదు, అలానే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఇలా ఎగ్స్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పైన కొద్దిగా కారం అయితే చల్లుకోండి. కారం ఇంకా కొద్దిగంత ఉప్పు చల్లుకొని మొత్తం ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి అలా కదుపుకుంటూ ఎగ్స్కి ఉప్పు కారం పట్టించుకోండి. వేడి వేడి మీద ఉన్నప్పుడే ఎగ్స్కి ఉప్పు కారం అయితే పట్టించుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకొని అందులో ఎనిమిది గ్లాసుల నీళ్లు, ఇంకా బిర్యానీ మసాలాలు, పొడవుగా కట్ చేసుకున్న ఒక నాలుగు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ కొద్దిగా నూనె అండి, ఇంకా ఉప్పు కూడా వేసుకొని ఎసరు బాగా మరిగేలోపు నేనైతే బియ్యం ముందే హాఫ్ అన్ అవర్ నానపెట్టి పెట్టుకున్నానండి. మామూలు సోనా మసూరి బియ్యమే తీసుకున్నానండి, బాస్మతి రైస్ అయితే వాడట్లేదు. ఆ బియ్యం కూడా పక్కన పెట్టుకొని ఎసరు బాగా మరిగేలోపు మనం ఎగ్స్ ఫ్రై చేసుకున్న అదే ఆయిల్లో బిర్యానీ మసాలాలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న రెండు ఆనియన్స్ అండి, అందులోనే ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చి కూడా తీసుకొని ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు ఎసరు కూడా పొంగొచ్చేసిందండి. ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు నానపెట్టుకున్న బియ్యం అయితే వేసేసుకొని ఒకసారి అలా కలిపి బియ్యాన్ని అయితే ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. బాస్మతి రైస్ లాగా త్వరగా ఏం ఉడకవండి, ఈ కొద్దిగా టైం పడుతుంది ఈ రైస్ ఉడకడానికి. ఈ రైస్ ఉడికేలోపు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోతాయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని ఒకసారి అలా కలిపి ముందే రెండు టమోటాలను అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమోటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అలా కలిపి టమోటాలు బాగా మగ్గనివ్వాలండి. టమోటాలు ఇలా మగ్గిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇంకా garam masala one tablespoon, one tablespoon వేయించిన జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా కోసేపు ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఒకసారి అలా కలుపుకొని మసాలాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మసాలాలన్నీ కూడా వేగిపోయిన తర్వాత అందులో ఒక కప్పు పెరుగైతే వేసుకుంటున్నానండి. నేను కొద్దిగా రైస్ ఎక్కువే తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పెరుగైతే తీసుకుంటున్నాను. పెరుగు కూడా వేసి ఒకసారి అలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ పెరుగు కూడా అలా మగ్గించుకుంటే ఆయిల్ అంతా పైకి వస్తుందండి. అలాంటప్పుడు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని గ్రేవీ మొత్తం కూడా ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి అలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఎగ్స్ కూడా గ్రేవీలో మగ్గించుకోవాలి. ఈలోపు రైస్ కూడా ఉడికిపోయి ఉంటుందండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలండి, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా అన్నం అనేది ఉడికిన తర్వాత ఒక చిల్లు డిష్లోకి అయితే వడకట్టుకొని ఈ రైస్ అంతా కూడా గ్రేవీలో వేసేసుకోవడమేనండి. కొద్ది కొద్దిగా కూడా ఎగ్స్ సపరేట్గా వేసుకోండి, ఒకదానిపైన ఒకటి కాకుండా కొద్ది కొద్దిగా దూర దూరంగా ఎగ్స్ అయితే పెట్టుకొని రైస్ అంతా కూడా వేసేసుకున్న తర్వాత మనం రైస్ ఉడికించుకున్న వాటర్నే కొద్దిగా పైన అలా చల్లుకోవాలండి. వన్ టీ గ్లాస్ అయితే సరిపోతాయి. ఆ తర్వాత కొద్దిగంత నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టి ఏదైనా బరువు కోసం ఒక రాయి పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకొని ఒక సెవెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకున్నారంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. బాస్మతి రైస్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బాస్మతి రైస్తో చేసుకోవాలనుకుంటే బాస్మతి రైస్తోనే చేసుకోవచ్చండి, కానీ ఈ బియ్యంతో ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చికెన్ బిర్యానీ కన్నా కూడా ఎగ్ దమ్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. Okay, bye.